నకిలీ మద్యం వ్యవహారం పూర్తిగా డైవర్ట్ చేసేయాలి Jagan మీదకి అనే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. అది మంచిదా చెడుదా, చెడవుతుందా, రేపొద్దున్న పార్టీకి నష్టం తెచ్చిపెడదా అనేది ఎవరు ఆలోచించట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఈ నకిలీ మద్యం ఫ్యాక్టరీ ఎవరి హయాంలో జరుగుతుంది? ఓకే, మేమే పట్టుకున్నాం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూటమి ప్రభుత్వంలోనే పనిచేస్తుంది. నిజమే, ఎవరి ప్రభుత్వ హయాంలో వాళ్ళే పట్టుకుంటారు, అందులో నో డౌట్. ఇప్పుడు మద్యం షాపులు నిర్వహిస్తున్నది కూటమి ప్రభుత్వమే. ఇప్పుడు గంజాయి అక్రమంగా రవాణా చేస్తుంటే వాటిని పట్టుకుంటుంది కూడా కూటమిలో ఉన్న ఎక్సైజ్ డిపార్ట్మెంటు లేదంటే పోలీసులే. అలాగని చెప్పి ఆ గంజాయి మన రాష్ట్రంలోనే పండుతుంది, జీరో గంజాయి పంట, మేము ఎక్కడ గంజాయి పండనివ్వట్లేదు, ఇది చెప్పుకుంటున్నారా? క్లెయిమ్ చేసుకుంటున్నారా? లేదు కదా. పౌర సరఫరాల శాఖ ఉంది, అసలు రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగదు, దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక క్యూఆర్ కోడ్, ఒక బస్తా, ఒక వ్యవస్థ, పూర్తిగా ఆ రేషన్ వెహికల్స్ తీసేస్తే కానీ ఇన్ని నిర్ణయాలు తీసుకున్నారు కదా, పకడ్బందీ ఏర్పాట్లు చేశారు కదా. కానీ వాళ్ళ డిపార్ట్మెంటే పట్టుకుంటుంది అక్రమ రవాణా జరుగుతుందని. మన అసెంబ్లీలో కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు రేజ్ చేశారు, ఎక్కడా రేషన్ అక్రమ రవాణా ఆగలేదు అనేది. మరి దాన్ని క్లెయిమ్ చేసుకుంటారా? మేమే పట్టుకుంటున్నాం, మా హయాంలో అక్రమ రవాణా జరుగుతుందని చెప్పుకుంటారా? అది చెప్పరు. కానీ ఇక్కడ మాత్రం ఇది మీ మేమే పట్టుకున్నాం, ఇమీడియట్గా సస్పెండ్ చేసాం నలుగురిని అంటే అంటే బురద వాళ్ళదే అని తెలుసు, కానీ ఆ బురద పక్కోడి మీద వేసేయాలి. అక్కడ Jagan రెడీగా ఉన్నాడు, ఆయన మీద వేసేయాలి. అందుకే ఆయన హయాంలో అప్పుడు కల్తీ మద్యంలో ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు, అప్పుడు కల్తీ మద్యం తాగి మరణిస్తే ఆ మరణాలను కరోనాలో కలిపేశారు. ఇవి ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్నారు. అంటే ఇక్కడ తప్పు తమదే, కానీ ఈ తప్పు తమదే కాదు, అవతల వాడు కూడా తప్పు చేశాడు, ఆ తప్పును గుర్తించండి ముందు అని చెప్పి చర్చని డైవర్ట్ చేయడం, ఇది కొత్త పొలిటికల్ స్ట్రాటజీ అనడానికి ఏం లేదు, పాతదే. కాకపోతే ఇప్పుడు పదే పదే చేసుకోవాల్సి వస్తుంది కూటమి ప్రభుత్వం.